యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన లేటెస్ట్ సినిమా సలార్. KGF 1, KGF 2 సినిమాల తర్వాత డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన ఈ మూవీ ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ టాక్ తో దూసుకుపోతుంది. డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తోంది. ఇన్నాళ్లకు మళ్లీ ప్రభాస్ మాస్ విశ్వరూపం చూసి రెబల్ స్టార్ ఫ్యాన్స్ డైరెక్టర్ నీల్ కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. సలార్ సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తున్నామంటూ నెట్టింటా కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు. ఇక నిన్న విడుదలైన మూవీతో ఫ్యాన్స్ అంచనాలను బ్రేక్ చేశారు. ఈ సినిమాకు సౌత్ టు నార్త్ భారీ రెస్పాన్స్ రాగా థియేటర్లలో అభిమానులు చేసిన హంగామా గురించి చెప్పక్కర్లేదు. ప్రస్తుతం సలార్ సినిమా ఫుల్ జోష్లో ఉంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ ఈ సినిమాకు హౌస్ఫుల్ కలెక్షన్స్ వచ్చాయి. మొదటి రోజే రికార్డ్ బ్రేక్ చేశాడు ప్రభాస్. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకు వరల్డ్ వైడ్ గా దాదాపు 175 కోట్ల రూపాయలు కలెక్షన్స్ వచ్చినట్లు సినీ ట్రేడ్ వర్గాలు చెబుతున్నారు. అంచనాల ప్రకారం ఈ సినిమాకు దేశవ్యాప్తంగా మొదటి రోజు 95 కోట్ల రూపాయలు వచ్చినట్లు తెలుస్తోంది. ఓవైపు షారుఖ్ నటించిన డంకీ సినిమా అత్యధిక థియేటర్లలో ప్రదర్శన జరుగుతున్నప్పటికీ సలార్ మాత్రం వసూల రికార్డ్స్ బ్రేక్ చేసింది. ఇక సలారోడి దెబ్బకు షారుఖ్ ఖాన్ జవాన్, రణ్బీర్ యానిమల్ సినిమాల రికార్డుల సైతం చెదిరిపోయాయి. త్వరలోనే సలార్ పార్ట్ 2 రాబోతోంది. దానిపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. పార్ట్ 1 తోనే ఇన్ని రికార్డ్స్ సృష్టించిన సలారోడు పార్ట్ 2తో ఇంకెన్ని రికార్డ్స్ సృష్టిస్తాడో చూడాలి.